అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం ఇరవై ఎనిమిదవ రోజుకి స్వాగతం. మూడవ ప్రకరణం దివ్యవాణి తరువాతి భాగాన్ని విందాం. ముప్పై మూడు. ప్రారబ్ధాన్ని జయించడానికి మార్గాలున్నాయి. ఒకటి, ఈ ప్రారబ్ధాన్ని అనుభవించేదెవరు అని ప్రశ్నించుకోవాలి. అహంకారం అని జవాబు వస్తుంది. ఈ అహంకారం ఎక్కడి నుంచి పుడుతుందో చూడాలి. అప్పుడు ఈ అహంకారం పడిపోతుంది, ఆత్మస్వరూపంగా అనుభవమవుతుంది. ప్రారబ్ధాన్ని అహంకారమే అనుభవిస్తోందని, ఆత్మకు ఏమీ అంటవని జ్ఞానోదయం కలుగుతుంది. రెండు, అహంకారాన్ని చంపటానికి మరొక మార్గం శరణాగతి. అనుక్షణం తన అసమర్థతను తెలుసుకొని నాదేమీ లేదు, ఓ సకలేశ్వరుడా, అంతా నీదే అని ప్రార్థిస్తూ నేను, నాది అనేవి పూర్తిగా భగవంతుని పాదాలకు అర్పించాలి. నీతో భగవంతుడు ఏమి చేయించదలుచుకున్నాడో అది చేయటానికి సిద్ధంగా ఉండాలి. నాకు ఇది కావాలి, అది కావాలి అని కానీ, నాకు ఈ రూపంతో లేక ఆ రూపంతో సాక్షాత్కారం కావాలనే కోరిక భక్తునిలో ఉన్నంత వరకు శరణాగతి పూర్ణం కాదు, పాక్షికమైనదే అవుతుంది. పాక్షికమైనది శరణాగతి ఎట్లా అవుతుంది? నిజమైన శరణాగతి అంటే భగవంతుణ్ణి అకారణంగా ప్రేమించడం. ఈ ప్రేమ దేనినైనా వాంఛించింది కాదు. చివరకు మోక్షం కూడా దీనికి అడ్డే. ప్రేమించడం ప్రేమించటం కొరకే. తేలిన సారాంశం ఏమిటంటే అహంకారాన్ని నాశనం చేయడమే ప్రారబ్ధాన్ని జయించడం అని. ఇది విచారణ మార్గం చేతగాని శరణాగతి మార్గం చేతగాని చేయవచ్చు. వర్తమానం లేకుండా భూత భవిష్యత్తులు లేవు. సత్యాన్ని ఇప్పుడే ఇక్కడే తెలుసుకో. ఆత్మ కాలాన్ని దేశాన్ని అతిక్రమించి నిలిచి ఉంది. కాలము దేశము సాపేక్షకాలు, అంటే ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉన్నాయి. ఇవి రెండు శరీరాన్ని మనస్సును ఆశ్రయించుకునే ఉన్నాయి. ఆత్మను తెలుసుకొని ప్రారబ్ధాన్ని పురుషకారాన్ని జయించిన వాడే ఋషి అవుతున్నాడు. అజ్ఞాని మాత్రమే ఈ ప్రారబ్ధం పురుష ప్రయత్నం అనే వలలో చిక్కుకుని కొట్టుకుంటున్నాడు. అజ్ఞాని దృష్టిలో నేను శరీరానికి మాత్రమే పరిమితమై ఉంది. జ్ఞాని దృష్టిలో నేను అనంతమై ఉంది.
పురుష ప్రయత్నం ప్రారబ్ధాన్ని జయించగలదా అనే ప్రశ్న అహంకారానికి మూలమైన ఆత్మను తెలుసుకోని వారినే వేధిస్తూ ఉంటుంది. ఈ అహంకారానికి మూలమైన ఆత్మను తెలుసుకున్న జ్ఞానులకు ఈ ప్రశ్నే ఉదయించదు. పురుషకారం ప్రారబ్ధం ఎవరికి అని ప్రశ్నించుకోండి. ఈ అహంకారం పుట్టే చోటును అహం మూలాన్వేషణ కనుక్కుంటే సమస్త ప్రశ్నలు అదృశ్యమవుతాయి. ముప్పై నాలుగు. జ్ఞాన వైరాగ్యాలు ముక్తి యొక్క రెండు ముఖాలు. అనాత్మను త్రోసివేయడం వైరాగ్యం, ఆత్మను గుర్తించటం జ్ఞానం. ముప్పై ఐదు. నేను అనే స్ఫురణే ఆత్మ. ఈ స్ఫురణ లేని వారెవ్వరూ లేరు. కనుక అందరూ ఆత్మజ్ఞానులే. ముప్పై ఆరు. ఈ శరీరమే నేను అనే భావమే అజ్ఞానం. ఈ శరీరం ఆత్మ కంటే భిన్నం కాదని ఆత్మే అని తెలుసుకోవడమే జ్ఞానం. ముప్పై ఏడు. జ్ఞానికి ఆగామి సంచితములే కాదు, ప్రారబ్ధం కూడా మిగలదు. కర్త పోయిన తర్వాత కర్మత్రయం ఎట్లా ఉంటుంది? దశరథుడు చనిపోయిన తరువాత ముగ్గురు భార్యలు వైధవ్యం పొందలేదా? ముప్పై ఎనిమిది. జ్ఞానికి ముఖ్యమైన గుర్తు సమత్వం. సమత్వం అనే మాటలోనే భేదభావాన్ని ఊహించవచ్చు. సమత్వం అంటే భేదాలు గ్రహించకపోవటం కాదు. ఈ భేదాలన్నింటిలోనూ అంతర్యామిగా ఆత్మ ఉందని అనుభవపూర్వకంగా గుర్తించి సమదృష్టి కలిగి ఉండటం. ముప్పై తొమ్మిది. ఆత్మస్థానమైన హృదయం నుండి శిరస్సులో ఉన్న సహస్రారానికి ఒక నాడి ఉంది. దాని పేరు అమృతనాడి. ఆ సహస్రారమే మనస్సు. ఆత్మ తేజస్సు హృదయం నుండి అమృతనాడి ద్వారా సహస్రారానికి చేరి అక్కడి నుండి నాడుల ద్వారా శరీరమంతా వ్యాపించి దశేంద్రియముల ద్వారా బయటకు వస్తుంది. అప్పుడే లోకానుభవాలు కలుగుతున్నాయి. ఈ అనుభవాలు ఆత్మప్రకాశం కంటే భిన్నమైనవి కావని గ్రహించటమే జ్ఞానం. నలభై. జ్ఞాని అయిన వాడు మాత్రమే నిజమైన కర్మయోగి కాగలడు. నైష్కర్మను ప్రబోధించిన శ్రీ శంకరులు కూడా దేశాటన చేసి వ్యాఖ్యానాలు రాసి పీఠాలను స్థాపించలేదా? కనుక కర్మ చేయటమా చేయకపోవటమా అనేది ప్రధానాంశం కాదు. కర్మ చేస్తున్నదెవరు అని సదా ప్రశ్నించుకోవాలి. నేను కర్తను అని భావిస్తున్నప్పుడు కర్మ ఫలితాలను తప్పక అనుభవించి తీరాలి.
నేను కర్తను కాదు అని అనుభవపూర్వకంగా తెలుసుకున్నప్పుడు ఒక దివ్య శక్తి తన ద్వారా కర్మ చేస్తున్నదని గ్రహిస్తాడు. ఎంతటి మహోన్నతమైన కర్మ తన ద్వారా జరుగుతున్నా జ్ఞాని నిశ్చలుడై ప్రశాంతుడై ఉండగలడు. కర్మ ఫలితాలు అతనిని తాకనైనా తాకలేవు. తాను కర్త కాదు అనే జ్ఞానం కలవాడే నిజమైన సన్యాసి. నలభై ఒకటి. మౌనము నాలుగు విధాలు: వాక్మౌనము, నేత్రమౌనము, కర్ణమౌనము, మానసిక మౌనము. కడపటిదియే శుద్ధ మౌనం, అదే ప్రధానమైంది. మౌన వ్యాఖ్యాతయే గురూత్తముడైన దక్షిణామూర్తి. మౌనమే ఎటర్నల్ స్పీచ్ అంటే అనంత భాషణం. అది వన్ వర్డ్ అంటే ఒక్క మాట. అదే హార్ట్ టు హార్ట్ టాక్ అంటే నిక్కమైన ఇష్టాగోష్ఠి. మౌనము నిరాటంకమైన విద్యుత్ ప్రవాహం లాంటిది. దీపవ్యజనాదుల కొరకై విద్యుత్ ప్రవాహాన్ని అడ్డగించుట వంటిది మౌనభంగం కావించే వాక్కు. ఇంత ఏలా మౌనమే ఆత్మకు మారుపేరు. కొన్ని వందల ఉపన్యాసాలు గ్రంథాలు చేయలేని పనిని జ్ఞాని కొన్ని క్షణాలలోనే మౌనం ద్వారా సాధకునిలో వివేకాన్ని నింపగలడు. నలభై రెండు. ముక్తి ఎక్కడో బయట లేదు, నీలోనే ఉంది. ముక్తి కొరకు నీలో నిజమైన తపన కలిగినప్పుడు నీ లోపల ఉన్న గురువు నిన్ను లోపలికి గుంజివేస్తాడు. బయట ఉన్న గురువు నిన్ను లోపలికి తోసివేస్తాడు. ఇదే గురువు అనుగ్రహం లేక దైవానుగ్రహం. నలభై మూడు. గురువు అనుగ్రహం ముఖ్యమే, కానీ మానవ రూపధారిగానే గురువు ఉండవలసిన పని లేదు. మొదట మానవుడు తాను చాలా అల్పుడనని, తనతో పాటు ఈ జగత్తునంతా నియమించే సర్వాధికుడు సర్వజ్ఞుడు అయిన భగవంతుడు ఒకడున్నాడని గుర్తించి ఆయనను భక్తితో పూజించి సేవిస్తాడు. ఒక స్థితికి చేరుకుని జ్ఞానార్హత పొందిన మీదట అతడు సేవించే భగవంతుడే గురువై వచ్చి అతనిని ముందుకు నడిపించుకుని పోతాడు. భగవంతుడు నీలోనే ఉన్నాడు. నీ లోపలకు నీవు మునిగి ఆయనను సాక్షాత్కరించు అని చెప్పడానికే ఆ గురువు వచ్చేది. భగవంతుడు, గురువు, ఆత్మ మువ్వురు ఒక్కటే. బోధలు, ఉపన్యాసాలు, ధ్యానాలు మొదలైన వాటికంటే గురుని అనుగ్రహ ఫలితంగానే సాక్షాత్కారం కలుగుతుంది. సాక్షాత్కారానికి అవి పరోక్ష సాధనలు కాగా ఇది ప్రత్యక్ష సాధనం.
వాస్తవానికి గురువు అనుగ్రహం నీలోనే ఉంది. ఏ పద్ధతి చేతనైనా మనస్సును దాని మూలంలో నీవు లీనం చేయగలిగినప్పుడు ఆ ఉత్తర క్షణమే నీటి బుగ్గలోంచి నీరు పొంగి వచ్చినట్లు నీలోంచే అనుగ్రహం పొరలుకుంటూ వస్తుంది. జ్ఞానులతో సాంగత్యం మంచిది. మౌనం ద్వారా వారు చేసే పని కొనసాగుతుంది. గురువు అంటే స్థూల రూపం కాదు. కావున ఆయన భౌతిక దేహం రాలిపోయిన పిమ్మట కూడా ఆయనతో సాంగత్యం కొనసాగుతూనే ఉంటుంది. భగవంతునిపై నీకు గల భక్తి పక్వమైనప్పుడు ఆయనే గురు రూపంలో నుండి నీ మనస్సును లోపలికి నెట్టుతాడు. లోపల ఆత్మరూపంలో ఉన్నది కూడా ఆయనే కనుక ఆయనే లోపల నుండి సైతం నిన్ను లోనికి లాక్కుంటాడు. సాధనలో ఇదివరకే చాలా వరకు ఉత్తీర్ణులైన వారికి ఎవరికో తప్ప సామాన్యంగా అందరికీ అట్టి గురువు అవసరమే. భగవంతుడు, గురువు వాస్తవానికి వేరు కాదు. పులినోట చిక్కినది ఏదీ బయటపడజాలన్నట్లుగా గురుని పరమానుగ్రహ పాత్రులైన వారెవ్వరూ పరిత్యక్తులు కారు. అయినా గురువు నిర్దేశించిన మార్గం వెంటనే నడవడం అత్యంత ఆవశ్యకం. భగవంతుని అన్వేషించడంలో ఎవరికి ఏ మార్గం ఉద్దిష్టమైందో ఆ మార్గాన్నే వారిని పోనివ్వాలి. బలవంతాన ఒకరిని వేరొక మార్గానికి త్రిప్పచూడడం తగదు. గురువు మొదట శిష్యుని వెంట వాని మార్గంలోనే పోయి తగిన సమయం రాగానే నెమ్మదిగా అతన్ని పరమపథంలోకి మరలిస్తాడు. మోటారు కారు అతివేగంగా పోతున్నప్పుడు చప్పున ఒక్కసారిగా ఆపినా లేక మలుపు తిప్పినా దాని వలన అపాయం వాటిల్లక తప్పదు. నలభై నాలుగు. దానం, ధర్మం, నిష్కామకర్మ ఇవన్నీ త్యాగం యొక్క వివిధ రూపాలు. నాది అనే దానిని త్యజించడం వలన చిత్తశుద్ధి కలుగుతుంది. నేనును త్యజించడం వలన జ్ఞానం కలుగుతుంది. నలభై ఐదు. తలంపులు కలగగానే వాటిని పూర్తి చేయటానికి యత్నింపక ఈ తలంపులు ఎవ్వరికి కలిగినవి అని విచారింపవలెను. ఎన్ని తలంపులు పుట్టినా సరే జాగ్రత్తగా తలంపు పుట్టిన తోడనే ఇది ఎవరికి కలిగినది అని విచారించినట్లయినా నాకు అని తోచును. నేనెవ్వడను అని ప్రశ్నించినచో మనస్సు తన పుట్టిన చోటునకు మరలును. మాస్టర్స్, తర్వాతి భాగాన్ని రేపు విందాం.